సంబంధించి ప్రత్యేక హోదా విషయంలో ఆ ఊసే ఎత్తలేదు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి విశాఖపట్నం రైల్వే జోన్కు సంబంధించి ఏ ఎటువంటి ప్రస్తావన చేయడం జరగలేదు. ఈ రెండు విషయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షులు చాలా సీరియస్ గా తీసుకుంటున్నారు. ఈ విషయంలో మేము పోరాటం కొనసాగిస్తాం. ఇంకొక విషయం చెప్పాలనంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ల్యాండ్ పూలింగ్ కి ఎవరైతే రైతులు ల్యాండ్ ఇచ్చారో ఆ ల్యాండ్ క్యాపిటల్ గెయిన్స్ ఎగ్జంప్షన్ అని అని చెప్పి ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్తున్నారు. ఈ విషయంలో నేను ఒకటి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. అగ్రికల్చరల్ ల్యాండ్ అన్నటువంటిది గతంలో కూడా ఇన్కమ్ ట్యాక్స్ అమెండ్మెంట్ తీసుకొచ్చినా ఈ బడ్జెట్ లో చెప్పినప్పటికీ చెప్పనప్పటికీ కూడా అగ్రికల్చరల్ ల్యాండ్ ఎవరికి ఇచ్చినా కూడా అది గవర్నమెంట్ లో ల్యాండ్ పూలింగ్ ఇచ్చినా లేకుంటే వేరే విధంగా ఇచ్చినా కూడా అగ్రికల్చరల్ ల్యాండ్ క్యాపిటల్ గెయిన్ అన్నటువంటిది ట్యాక్స్ లేదు, గతంలో కూడా లేదు. అలాంటప్పుడు ఇంకా కొంచెం ముందుకెళ్లి ఈ రోజు మేము ఆ ల్యాండ్ పూలింగ్ లో ఇచ్చినటువంటి ల్యాండ్ మీద ట్యాక్స్ ఉండదు అని చెప్పి చెప్పడంలో అర్థం లేదు. నిజానికి చెప్పాలని అంటే రైతులు ఎవరైతే గవర్నమెంట్కి ఇచ్చారో ల్యాండ్ పూలింగ్ లో, ఆ ల్యాండ్ పూలింగ్ లో ఇచ్చినటువంటి ల్యాండ్ మీద ప్రభుత్వం వారికి వెయ్యి గజాల నుంచి పన్నెండు వందల గజాలు పద్నాలుగు వందల గజాలు ప్లాట్లు ఇవ్వడం జరుగుతుంది అన్నటువంటి హామీ ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి ప్లాట్లు భవిష్యత్తులో రైతులు గాని సేల్ చేసుకుంటే అమ్ముకుంటే ఆ క్యాపిటల్ గెయిన్ ని ఎగ్జంప్షన్ గాని ఇస్తే అది నిజమైనటువంటి రైతులకు బెనిఫిట్ అవుతుంది. కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి హామీ ఉత్తుత్త హామీ, అది మభ్యపెట్టడమే జరుగుతుంది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే మభ్యపెడుతున్నారో ప్రజల్ని, ఇక్కడ కూడా ఇదే రకంగా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రజల్ని ఈ రకంగా మభ్యపెట్టడం, క్యాపిటల్ గెయిన్స్ ఏదో ఎగ్జంప్షన్ ఇచ్చినామని చెప్పి మభ్యపెట్టడం జరుగుతుంది. ఇది గర్హనీయం అన్నటువంటిది నేను తెలియజేసుకుంటున్నాను.
క్యాపిటల్ గెయిన్స్ ఇంత లాభం జరిగిందని చెప్పేసి ఇన్ని వేల కోట్ల ప్రచారం చేస్తున్నారు.
నేను చెప్పాను కదా, అసలు ఆ అగ్రికల్చరల్ ల్యాండ్ అన్నటువంటిది అసెట్ డెఫినేషన్ లో రాదు. ట్రాన్స్ఫర్ అనే ట్రాన్స్ఫర్ అనేది section two sub section forty seven of the income tax act లో చాలా స్పష్టంగా చెప్పారు. ట్రాన్స్ఫర్ డెఫినేషన్ లోకి అగ్రికల్చరల్ ల్యాండ్ అనేది రాదు. గతంలో కూడా అగ్రికల్చరల్ ల్యాండ్ మీద క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ లేదు, ఇప్పుడు లేదు. అడిషనల్ గా ప్రభుత్వం దానికి ఇచ్చింది ఏమీ లేదు. ఇది ప్రజలను మభ్య పెట్టడమే అన్నటువంటిది. నేను చెప్పినట్టుగా ఆ అగ్రికల్చరల్ ల్యాండ్ కి బదులుగా ప్లాట్ ఇచ్చి భవిష్యత్తులో ఆ ఇచ్చేటటువంటి థౌసండ్ టూ హండ్రెడ్ యార్డ్స్ కానీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ యార్డ్స్ కానీ సేల్ చేసినప్పుడు అది కూడా ఎగ్జంప్షన్ ఇచ్చినప్పుడే అది నిజానికి నిజమైనటువంటి క్యాపిటల్ గెయిన్ ఎగ్జంప్షన్ ఇచ్చినట్టు అవుతుంది.
అమరావతిని దృష్టిలో పెట్టి.
కేంద్ర.